మేషరాశి వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగానే ఉంది. ఈ వారం శుభ పరిణామాలతో ప్రారంభమవుతుంది. నూతన పరిచయాలు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనుట, వృత్తి, విద్య, వ్యాపారాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తోంది. కుటుంబ సమస్యలు పరిష్కరించడానికి మంచి మార్గం దొరుకుతుంది. స్థిరాస్తుల విషయంలో కూడా సమస్యలు తొలగుతాయి. కాకపోతే ఈ వారం మీరు ఇంతకుముందు అనుకున్న ప్రయాణాలు, అలాగే కుటుంబ విందు వినోద కార్యక్రమాలు వాయిదా పడే అవకాశం కనిపిస్తోంది. ఆగ్రహాన్ని అదుపులో ఉంచుకోండి. భేషజాలకు పోకుండా కొద్దిగా పట్టు విడుపులు అవసరమని తెలుసుకుని మెలగండి. ఈ మేషరాశి వారు ఈ వారం శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయటం వలన చక్కటి ఫలితాలు పొందుతారు. ఈ వారం వృషభ రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగానే ఉంది. వృషభ రాశి వారు కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. దైవ దర్శనం, అలాగే దైవిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలకు కూడా అనుకూలమైన సమయం ఇది. మీరు గడిచిన విషయాలను తలుచుకుంటూ మదనపడక ధైర్యంతో భవిష్యత్తు వైపు అడుగులు వేయడానికి ప్రయత్నం చేయాలి. ఈ వారం వృషభ రాశి వారు వాహనం నడిపేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. దూకుడుతనం మాని నిదానంగా ప్రయాణించడానికి ప్రయత్నించండి. మీకు అనవసరమైన విషయాల్లో తలదూర్చడం వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా మెలగండి. శ్రీ మహాగణపతి యొక్క ప్రార్థన మీకు మంచి చేకూరుస్తుంది. ఈ వారం మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ ప్రస్తుత ఆర్థిక మరియు కుటుంబ స్థితిపై దృష్టి సారిస్తారు. అకాల భోజనం, శారీరక శ్రమ, అలాగే చేపట్టిన పనులు మందగించడం జరుగుతాయి. వృత్తిపరంగా ముఖ్యమైన ఒప్పందాలు, మార్పులు జరిగే అవకాశం ఉంది. గతంలో తలెత్తిన సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆర్థిక సమస్యలు మెల్లగా తీరడం మొదలవుతాయి. అలాగని దుబారా ఖర్చులు మాత్రం చేయకండి. పొదుపు చేయడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయము. కానీ ప్రభుత్వ లావాదేవీల్లో జాప్యం గోచరిస్తోంది. వారాంతంలో ప్రయాణాలు, కార్యక్రమాల వలన మానసిక ఉల్లాసం పొందుతారు. దత్తాత్రేయ స్వామి స్తోత్రం పఠించడం వలన మీకు శుభం కలుగుతుంది.
కర్కాటక రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలుంటాయి. ఉద్యోగులకి, వ్యాపారస్తులకి అనుకూలమైన సమయమే ఇది. గృహ, వాహన కొనుగోలుకై ప్రయత్నిస్తారు. పాత స్నేహితులు కలిసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో శారీరక శ్రమ అధికమవుతుంది. ఇతరుల సమస్యలు మీకు వస్తాయేమో అని ముందుగానే ఊహించుకుని మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. అది మీకు తగదు. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ఒప్పందాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం ఉన్న ఆర్థిక మరియు మానసిక ఒత్తిడి కేవలం తాత్కాలికమేనని నమ్మండి. మీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉత్సాహం పెంచుకుని మంచి భవిష్యత్తుకు అవసరమయ్యే ప్రణాళికలు రచించడంలో నిమగ్నమవ్వండి. విజయం తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. సూర్యారాధన, ముఖ్యంగా ఆదిత్య హృదయం రోజు పఠించడం వల్ల మీకు శుభం కలుగుతుంది. ఈ వారం సింహరాశి వారి ఫలితాలు చూద్దాము. ఉద్యోగంలో తీవ్ర ఒత్తిడి, వ్యాపారస్తులకు సాధారణ పరిస్థితి కనిపిస్తోంది. కలహాలకు దూరంగా ఉండండి. చర్చల సమయంలో సహనంతో ఉండండి. కఠినంగా మాట్లాడడం, తొందరపాటు చర్యల వల్ల మరింత మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. గతంలో చేసిన తప్పులు ప్రస్తుతం మిమ్మల్ని ఒత్తిడికి లోను చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దూర బంధువుల్ని కలుస్తారు. ప్రస్తుత పరిస్థితులకు నిరాశ చెందవలసిన అవసరం లేదు. అతి త్వరలో పూర్వ వైభవం సాధిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనము, అలాగే హయగ్రీవ స్తోత్ర పఠనము మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ వారం కన్యారాశి వారికి గ్రహస్థితి అనుకూలంగానే ఉంది. వీరు పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మిత్రులతో కలిసి విందులు వినోదాలతో ఉత్సాహంగా గడుపుతారు. అలాగే కొన్ని ప్రత్యేక సమావేశాల్లో పాల్గొనే అవకాశాలు దొరుకుతాయి. మీ సంతాన విషయంలో ఒక చిన్న సమస్య తలెత్తుతుంది, కానీ వెంటనే అది పరిష్కరింపబడుతుంది. ఈ వారం కన్యారాశికి అష్టమ చంద్ర సంచారం ఉంది. అందుచేత ఈ నెల పదిహేనవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు ప్రయాణములు, ముఖ్యంగా దూర ప్రయాణాలు మరియు కొత్త పనులు వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఈ వారం కన్యారాశి వారు మాట పట్టింపుకు వెళ్ళక చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నించండి. అజీర్ణ సమస్య తలెత్తే అవకాశం ఉంది. కావున భోజనం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కన్యరాశి వారు ఈ వారం శివారాధన చేయడం వల్ల చక్కటి ఫలితాలు పొందుతారు.
తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలమైన సమయం. అన్ని విధాలా కలిసొచ్చే సమయం ఇది. బంధువులను కలుస్తారు. కుటుంబ అభివృద్ధికై కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కులాచారాలను పాటిస్తారు. ఆదాయం వృద్ధి చెందే అవకాశాలు కనిపిస్తాయి. మీ చిరకాల ఆకాంక్ష కార్యరూపం దాల్చే సమయం ఇది. నిరుద్యోగులకు చక్కటి ఉద్యోగ అవకాశాలు, అలాగే ఉద్యోగస్తులకు అధికారుల మద్దతు, ప్రోత్సాహం లభిస్తాయి. స్థిరాస్తి వ్యాపారులు చాలా నెమ్మదిగా నిర్ణయం తీసుకోండి. తొందరపాటు చర్య వల్ల భవిష్యత్తులో రావాల్సిన ఆదాయం తగ్గే అవకాశం ఉంది. కావున చాలా జాగ్రత్తగా వ్యవహారం నడిపించాలి. తులారాశి వారు ముఖ్య సమావేశాల్లో పాల్గొనేటప్పుడు ఈ వారం అందరితో సఖ్యతతో ఉంటూ అందరినీ కలుపుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తే మీకు భవిష్యత్తుకు లాభించే సత్సంబంధాలు ఈ వారం ఏర్పడే అవకాశం ఉంది. అమ్మవారి ఆలయ దర్శనము, అలాగే దేవీ ఖడ్గమాల పఠనం వల్ల తులారాశి వారికి చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ వార ఆరంభం కన్నా వారాంత సమయం చాలా అనుకూలంగా కనిపిస్తోంది. గత కొంతకాలంగా మిమ్మల్ని పీడిస్తున్న ఆర్థిక, మానసిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోయే సమయం వచ్చేస్తోంది. కావున ధైర్యంగా ఉండండి. వార ప్రారంభంలో పనిలో జాప్యం, శారీరక శ్రమ, కష్టానికి తగిన గుర్తింపు లేకపోవడం వలన ఇబ్బంది పడ్డా వారాంతానికి ఉత్సాహము, మనశ్శాంతి చేకూరుతుంది. ధనం విషయంలో నిర్లక్ష్యం పనికిరాదు. నెలాఖరికి ఊహించని విధంగా చక్కటి అవకాశం వచ్చే సూచన ఉంది. కావున మీ సామర్థ్యంపై నమ్మకం ఉంచి కర్తవ్యంపై దృష్టి సారించండి. మీ సమీప వ్యక్తులతో, ముఖ్యంగా సంతానంతో వ్యవహరించేటప్పుడు ఓర్పుతో ఉండండి. మీ మాటల వల్ల వారి మనోభావాలు దెబ్బతినే పరిస్థితి కనిపిస్తోంది. కావున జాగ్రత్తగా వ్యవహరించండి. మీ రుణబాధలన్నీ తొలగి ఆనందమయ జీవితం గడిపే సమయం ఆసన్నమవుతోంది. కావున దైవబలంతో విజయం తప్పక సాధిస్తామని నమ్మి పూర్తి విశ్వాసంతో ముందుకు సాగండి. వారాంతంలో మిమ్మల్ని ఉత్సాహపరిచే వార్త వింటారు. కాళికా అమ్మవారి దర్శనం, అలాగే మహాకాలుని ప్రార్థన మీకు సత్ఫలితాలనిస్తుంది. ధనుర్రాశి గురించి చర్చిద్దాము. ప్రత్యేక ఆహ్వానాలు లభిస్తాయి. ఉద్యోగ వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకుండా ఒడిసిపట్టి విజయాలను పొందండి. ప్రముఖుల పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబ కార్యక్రమాల్లో సంతోషంగా పాల్గొంటారు. సన్నిహితుల సహకారం లభిస్తుంది. ఆస్తి సమస్యలు తొలగిపోతాయి.
మీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చకండి. మీ దృష్టి మీకు అప్పగించబడిన పనులపైన మాత్రమే కేంద్రీకరించి ముందుకు సాగండి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ విషయాలను గోప్యంగా ఉంచడం చాలా మంచిది. ఆరోగ్య సమస్యల నుండి ఊరట లభిస్తుంది. ఈ వారం ధనుర్రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. మకర రాశి వారు ఈ వారం ఓర్పు సహనంతో మెలగాలి. ఆర్థిక ఒత్తిడి ఉన్నంత మాత్రాన సహనం కోల్పోయి మీ కుటుంబీకులపై ఆగ్రహావేశాలు చూపించడము, అలాగే మీ ఆప్తులు సమీపులపై చికాకు ప్రదర్శించడం అన్నది ఏమాత్రం సమంజసం కాదని మీరు గ్రహించండి. మీ తొందరపాటు చర్య వలన ఉత్పన్నమైన సమస్యల్ని బయటపడే పరిష్కార మార్గాల గురించి ఆలోచించండి. కానీ వాటిని తలుచుకుంటూ మీరు సహనం కోల్పోవడం ఏమాత్రం సమంజసం కాదు. ఈ వారం వృత్తి వ్యాపారాల్లో కొంత వ్యతిరేక పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ వారమధ్యంలో ఉల్లాసభరితమైన వాతావరణం నెలకొంటుంది. కావున ధైర్యం కోల్పోవద్దు. పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఓర్పు సహనంతో ఉండండి. గృహ సంబంధిత పనులు వేగవంతమవుతాయి. వ్యాపారంలో గతంలో చేసిన కొన్ని తొందరపాటు చర్యల వల్ల జరిగిన నష్టాన్ని భర్తీ చేసే పనులలో మీరిప్పుడు నిమగ్నమవుతారు. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పరమేశ్వరుడి ఆలయ దర్శనము, అలాగే శివపంచాక్షరి మంత్ర జపము మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు కుంభరాశి. కుంభరాశి వారు ఈ వారం అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఇతరులతో ఇటీవల ఏర్పడిన మనస్పర్ధలు తొలగిపోయి ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడుపుతారు. ఆలయాలను దర్శిస్తారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీకు భవిష్యత్తులో చక్కటి లాభాలు చేకూర్చే పరిచయాలు ఈ వారం జరగనున్నాయి. గతంలో చేసిన తప్పులను సరిచేసుకుని కొత్త ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకుని ఎంతో ధైర్యంగా ఉత్సాహంగా ముందుకు సాగుతారు. మానసిక ఉల్లాసంతో ఉంటారు. ఆగ్రహాన్ని అదుపులో ఉంచుకోకపోతే వివాదాల వల్ల కొత్త ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగంలో మీ ప్రతిభకు ప్రస్తుతం గుర్తింపు లేనట్టు కనిపించినా ధైర్యం కోల్పోకండి. రాబోయే రోజుల్లో మీ శక్తి సామర్థ్యాలకు చక్కటి గుర్తింపు లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కావున మీ కర్తవ్యంపై దృష్టి కేంద్రీకరించి ముందుకు సాగండి. విదేశీ ప్రయాణానికై ఎదురుచూస్తున్న విద్యార్థులకు మంచి వార్త వినిపిస్తుంది. వారికి చాలా అనుకూలమైన సమయం ఇది. వ్యాపారస్తులు చాలా జాగ్రత్తతో ఈ వారం మెలగాల్సిన అవసరం ఉంది.
ప్రతి లావాదేవీ మరియు ఒప్పందాలపై జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. అత్యాశకు పోవటం ప్రస్తుతం మంచిది కాని పరిస్థితి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనము అలాగే జగన్మాత యొక్క స్తోత్ర పఠనము మీకు సర్వదా రక్షణ కల్పిస్తుంది, విజయాన్ని చేకూరుస్తుంది. మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కొంత ఆర్థిక కొరత ఏర్పడే సూచన కనిపిస్తున్నందున వ్యయంపై దృష్టి పెట్టి అనవసరపు ఖర్చులు చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. మీ పనులకు ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ అవసరాలకు సరిపడే ధనం మీరు సంపాదిస్తున్నప్పటికీ పొదుపు చేయలేకపోతుంటారు. ఏదో ఒక ఆకస్మిక ఖర్చు వచ్చి మీద పడుతూ ఉంటుంది. వ్యాపారస్తులు తమ లావాదేవీలు ఓ కొలుక్కి రాక అసహనానికి లోనవుతుంటారు. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్త ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటాయి. చేపట్టిన పనుల కన్నా కూడా ఇంట్లోని పరిస్థితులపై మీ దృష్టి సారించవలసిన పరిస్థితి కనిపిస్తోంది. నిరుద్యోగులు సహనం కోల్పోకుండా ప్రయత్నాలు కొనసాగించాలి. మీరు ఊహించని విధంగా కొందరు వ్యక్తులు మీకు సహకారం అందించి మీ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మార్గం చూపిస్తారు. వారాంతానికి పరిస్థితులు మీకు అనుగుణంగా మారబోతున్నాయి. కావున ఉత్సాహం కోల్పోకుండా దైవశక్తిని నమ్ముకుని మనోధైర్యంతో ముందుకు సాగండి. అతి త్వరలో మీరు ఒక చక్కటి శుభవార్త వింటారు. మీ సమస్యలన్నీ తొలగిపోయి మీరు సంతోషంగా జీవనం సాగించే సమయం అతి చేరువలో ఉంది అని మీరు గ్రహించాలి. శ్రీరాముని ఆలయ దర్శనము అలాగే కాలభైరవాష్టక పఠనము మీకు చక్కని శుభ ఫలితాలను, విజయాన్ని చేకూరుస్తాయి.